జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. కాస్త గురు భగవానుడు బాగలేడు, కాస్త శుభ శుభ ఫలితాలు మిశ్రమంగా కూడా ఉండొచ్చు అని చెప్పచ్చు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి, ఉన్నతమైనటువంటి మనుషులతో పరిచయం పెరుగుతాయి, నూతన గృహప్రవేశ అవకాశాలు ఉన్నాయి. అనుకున్న లక్ష్యాన్ని ఒకటి పెట్టుకుంటారు, దాన్ని సాధించడానికి మహాకృషి చేస్తారు, ప్రశంసను కూడా పొందుతారు. చేపట్టిన పనులు ఉత్సాహం తగ్గకుండా చూసుకోండి. అపరిచితులతో జాగ్రత్త, వాదోపవాదాలకి దిగవద్దు. కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేసేయండి. ఇతరులకు మీ యొక్క దరికి చేరనీయద్దు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి బాగా మెరుగయ్యే అవకాశం ఉంది. ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతుంది. లోన్స్కి వెళ్ళడము, చిట్ ఫండ్స్లోకి వెళ్ళడము, ఎవరైనా సరే అవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారంలో సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారంలో ఊహించని లాభం ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకి కార్యాలయంలో సానుకూలత కలుగుతుంది. ఉన్నతాధికారుల నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఉద్యోగం చేసే మహిళలకు ఇది మంచి సమయం. ప్రమోషన్స్ లేదా మిమ్మల్ని ప్రశంసించే ఆ సమయం కూడా చెప్పచ్చు. వివాహం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి శుభవార్త వివాహ ప్రయత్నం చేసే వారికి శుభవార్త వింటారు. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంటుంది. మీరు చాలా కాలంగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి గెట్ రెడీ, ఆఫర్ లెటర్స్ వచ్చేస్తున్నాయి. అది దేశ విదేశాల్లో ఉన్నా కూడా మీ యొక్క దగ్గర ప్రాంతంలో కూడా తక్కువ శాలరీ అయినా ఉద్యోగం వచ్చిందంటే ముందు జాయిన్ అయిపోండి. ముఖ్యమైన పనులు కొద్ది శ్రమతో పూర్తి చేస్తారు. బంధువుల నుంచి శుభవార్త వింటారు. భూమి, భవనం, వాహనం తదితర వాటికి కొనుగోలు చేసే అవకాశాలు లేదా మరమ్మత్తు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులు ఉత్తమ ఫలితాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకి మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. ఒకానొక సమయంలో హాస్పిటలైజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, లేదా అలర్జీ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేదా శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. రాజకీయ నాయకులకి ఇది యోగ కాలం. మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్త. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. IT రంగం వారికి చాలా బాగుంటుంది. మీడియా రంగం వారికి అద్భుతం. చంద్రాష్టమం పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల నలభై నిమిషాలు మధ్యాహ్నం నుండి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు సంతకం పెట్టేటప్పుడు, ముఖ్యమైన పనులు చేసేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య తొమ్మిది.
శనివారం చాలా కలిసి వస్తుంది. ఉత్తర దిశ ప్రయాణాలు అనుకూలం ఉంటుంది. కార్యసిద్ధి కలిగించే రంగు చంద్రకావి. అనుకూలమైనటువంటి దైవం శ్రీ దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి స్వామి వారికి శనగలు ఉంటుంది చూస్తారా, శనగల్ని నానబెట్టి ఒక నూట ఎనిమిదిని మాలగా తయారు చేసి ఆ దక్షిణామూర్తికి గురువారాల్లో ప్రదోషకాలంలో సాయంత్రం సమయంలో మాలగా వెయ్యండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైన నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు. దుష్టగ్రహ ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మీ యొక్క ఇష్టదైవం, కులదైవం దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి అన్ని ప్రదక్షిణాలు చేయండి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.